నార్లు వేయడం స్టార్ట్ చేసామండి. బంతి చాలా వరకు వేసేసాను. ఎక్కడ అనుకుంటున్నారు? ఇది నెమటోడ్స్ మట్టి అండి. నెమటోడ్స్ మట్టి అని కొంచెం అనుమానం వచ్చి పక్కకు తీసేసాము. అది సెకండ్ ఫ్లోర్లో జరిగిందనమాట, చిలకడ దుంపల కుండీలోను. అందుకని ఆ మట్టి సెపరేట్గా ఉంచేసి దాంట్లో ప్రత్యేకంగా ఓన్లీ బంతి ఒక క్రాప్ అంతా, అంటే ఒక 4-5 నెలల పాటు ఈ బంతి ఉంచేద్దామని ఇలాగ ఈ ఫస్ట్ ఫ్లోర్ టెర్రస్ గార్డెన్లోను సెకండ్ ఫ్లోర్ టెర్రస్ గార్డెన్లో కూడా వేశాను. సూడోమోనాస్, ట్రైకోడర్మా విరిడి, వ్యామ్ ఈ మూడు కూడా కొంచెం కొంచెం కలుపుకుంటున్నానండి. అన్నీ కొంచెం కొంచెం తీసుకున్నాను. అసలు కరెక్ట్ ప్రొసీజరు ఇలా పసుపుల ఎరువులు డెవలప్ చేసుకోవడం. కాకపోతే ఈ మధ్య ఎక్కువ మొక్కలు నాటడంతో చాలా వరకు అయిపోయిందండి. అందుకని ఇది కూడా కొంత వేసేసి మిక్స్ చేస్తున్నాను అనమాట. లక్కీగా వర్షం కూడా మొదలైపోయిందండి. ఎండగా ఉంది ఎలాగ అనుకున్నా. ముందుగా కాలీఫ్లవర్ వేసేస్తున్నానండి. కాలీఫ్లవర్ నారు చిన్న చిన్నగా ఇలా ఉంటుంది. ఈ తొట్టులో ఇంకా వంగ, టమాటా ఇవి కూడా వేస్తాను. అందుకని ఆరేసి మొక్కలే వేసాను అనమాట. ఇవి చూసారా, ముందు గొయ్యి తీసి కొద్దిగా దాంట్లో ట్రైకోడర్మా విరిడి, సూడోమోనాస్ ఇవన్నీ కలుపుకున్నది వేసి జస్ట్ నారు కొంచెం చిన్నగా ఉంది కదండి, అందుకని కొద్దిగా నాటి ఇలా క్లోజ్ చేసేస్తుంది. మామూలుగా మనం 12 ఇంచెస్ పాట్లో ఒక్క మొక్క పెట్టుకున్నాం అనుకోండి, కాలీఫ్లవర్ బాగా పెద్ద సైజుగా వస్తుందండి. మామూలుగా చిన్న చిన్న కుండీల్లో రావట్లేదు. నేను 2-3 ఇయర్స్ నుంచి పెంచుతున్నాను. అందువల్ల ఇంకా ఆ కుండీలు ఒక్క 12 ఇంచెస్ పాట్లో ఒక్కొక్కటి వేసి ఆ పోర్షన్ అది చేసే కంటే ఈ పెద్ద గ్రో బ్యాగ్లోనే ఒక అర డజన్ మొక్కలు వేసేద్దాము అని వేసాను అనమాట. అలాగే మొత్తం 4 గ్రో బ్యాగుల్లోనూ 4-5 సార్లు చొప్పున వేసుకెళ్ళిపోతాను. ఇదిగోండి మొత్తం 6 ఏ గ్రో బ్యాగ్లో కూడా వేసేస్తాను. ఇక్కడ ఆల్రెడీ బరబాటి పెరుగుతుందండి, దాన్ని చూసుకుని దాన్ని బట్టి వేస్తాను. కొద్ది కొద్దిగా ట్రైకోడర్మా విరిడి వేసేస్తాం అనుకోండి, మనకి నెమటోడ్స్ ఇబ్బంది ఉండదు, మొక్కలు కూడా హెల్తీగా పెరుగుతాయి. ఇక్కడ అంతా కూడా చిన్న చిన్నవి మొక్కలండి. ఏంటండి ఇది గుంటకలగ రకం, భృంగరాజు అంటారు కదా, ఆ మొక్కలు కొంచెం ఎదిగాక హెయిర్ ఆయిల్ యూజ్ చేయొచ్చని వదిలేశాను. భృంగరాజు చాలా చక్కగా మనకి ఈజీగా పెరిగిపోతుందండి, కలుపు మొక్కలాగా వచ్చేస్తుంది. మనకి తెలియాలంతే అది భృంగరాజు అని. జాగ్రత్తగా గట్టిగా వేర్ల దగ్గర నొక్కేస్తాయండి, మొక్కలు హెల్తీగా నిలదొక్కుంటాయి.
ఎప్పుడు కూడా నార్లు పాతేసుకున్న వెంటనే మనం నీళ్లు వేసేయాలండి. నార్లు కూడా ఎక్కువ రోజు మనం ఉంచకూడదు, అది తెచ్చుకున్న రోజే నాటేసుకోవాలి. మేము ఇన్ని తిప్పలు పడి మొక్కలు నాటుకుంటూ ఉంటాయండి. కోతి చూసారా ఎలా చేసేస్తుందో, మొత్తం ఈ తీగంతా పట్టుకుని పీకేస్తుందండి. ఈ మధ్య మొదలైందండి బాబు. అక్కడికి నిన్న డ్రాగన్ ఫ్రూట్స్ తయారవ్వకుండానే కోసేసాను, ఎందుకంటే పళ్ళు అయ్యి అలవాటు పడిందంటే ఇంక బాగా వచ్చేస్తుంది కదా. ఇక్కడ టమాటా వేయి వేద్దాము అని తీసుకొచ్చేసాను ఇక్కడికి, ఇవి కూడా వేసేస్తాను. ఇక్కడ తెల్లవంగ వేస్తున్నానండి. నల్లవంగ తెల్లవంగ మారిపోకుండా ఉంటాయని ఇలా దారం కట్టాను అనమాట. మొత్తం మొక్కలన్నీ నాటేశానండి. వాటరింగ్ కూడా చేసేసాను.